ఏపీలో ఇప్పుడు మైండ్ గేమ్ రాజకీయాలు నడుస్తున్నాయి. టీడీపీ కూటమి మైండ్ గేమ్ ఆడిస్తోంది. గెలిచేది కూటమి సర్కారే అంటూ chandrababu అప్పుడే జనాల మైండ్ సెట్ మార్చేస్తున్నారు. అటు వైసీపీ కూడా why not 175 అంటూ జనాల్లోకి వెళ్తోంది.
వార్ వన్ సైడ్, విజయం టీడీపీదే, డిసైడ్ అయిపోయా, ప్రమాణ స్వీకారం ఎక్కడా అనే ఆలోచిస్తున్నా అంటూ chandrababu ప్రచారం చేస్తున్నారు. కూటమి గెలుపు డిసైడ్ అయిపోయిందని, ఇక ప్రమాణ స్వీకారమే మిగిలి ఉందని ఆయన పలు సభల్లో చెబుతూ పోతున్నారు. అంటే ఇది ఒక రకంగా జనాలను ప్రిపేర్ చేయడమే, డిసైడ్ అయిపోయిందని చెప్పడమే అని చెబుతున్నారు. తెలంగాణలో 2023లో అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న revanthreddy కూడా ఇలాగే ప్రకటనలు చేశారు. ఎల్బీ స్టేడియంలో ఏర్పాట్ల గురించి ఆలోచిస్తున్నానని ఎన్నికలకు ముందే చెప్పారు. డిసెంబర్ 9న ప్రమాణ స్వీకారం ఉంటుందని చెప్పారు. ఎన్నికల ప్రచారంలోనే ఆయన చేసిన ఈ ప్రకటన ఒకంత ఓటర్లను ప్రభావితం చేసిందనే చెప్పాలి. అలాగే ఇక్కడ తెలుగుదేశం కూడా ఏపీ ఓటర్లను ప్రిపేర్ చేస్తోంది. ఏడాది నుంచే లోకేష్ కూడా రెడ్ బుక్ చూపిస్తూ రాబోయేది మా ప్రభుత్వమే అని, మీ అవినీతి చిట్టా ఈ రెడ్ బుక్లో రాశానని, మేం రాగానే సంగతి తేలుస్తామంటూ అవినీతి పరులకు హెచ్చరికలు జారీ చేశారు. జనసేన అధినేత pawankalyan సీఎం అవుతారా అనే ప్రస్తావన వచ్చినప్పుడు ఆయన పార్టీకి అన్ని స్థానాలు వస్తేనే కదా అనే మాట వచ్చింది. దీనికి తోడు janasenaparty కూడా తక్కువ స్థానాల్లో పోటీ చేస్తోంది కాబట్టి ఇక్కడ టీడీపీకే సీఎం పదవి అనే క్లారిటీ వచ్చేసింది. టోటల్గా కూటమి గెలిస్తే chandrababu సీఎం కావడం ఖాయమనే నినాదం అందుకుంది. ఇదే సమయంలో అటు chandrababu కూడా వచ్చేది మన ప్రభుత్వమే, గెలుపు ఎప్పుడో ఖాయమైపోయింది, ఇక ప్రమాణ స్వీకారం ఎక్కడా అనేదే మిగిలి ఉంది అంటూ జనాన్ని సిద్ధం చేస్తున్నారు. ఇది చాలదన్నట్లు మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి ప్రకటన కూడా chandrababu మాటలను బలపరుస్తోంది. ఏపీకి కాబోయే ముఖ్యమంత్రి chandrababu మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. బీజేపీలో చేరిన కిరణ్ కుమార్ రెడ్డి రాజంపేట ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఎన్నికల ప్రచార సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 5 ఏళ్ల జగన్ పాలనలో ఇసుక మాఫియా, దేవుని భూముల కబ్జా, దోపిడీ భారీగా జరిగాయని చెప్పారు. తంబళ్లపల్లిలో గర్భిణీపై వైసీపీ శ్రేణులు దాడి చేయడం దారుణమని ఆయన అన్నారు. పోలీసులకు కూడా ఓవరాక్షన్ తగ్గించుకోవాలని, పోలీసులకు జగనేమైనా మంచి చేశాడా అని ప్రశ్నించారు. ఓటర్లందరూ ధైర్యంగా ఓటు వేయాలని, కేంద్ర బలగాలు అందరికీ రక్షణగా ఉంటాయని చెప్పారు.
దీనికి తోడు chandrababu కూడా తాను గెలవడం ఖాయమని, ప్రమాణ స్వీకారోత్సవం అమరావతిలోనే అని సన్నిహితుల వద్ద అంటున్నారట. అంటే అమరావతి రాజధానిని చెప్పడానికేనట. మరి ఈ మంత్రం కూడా పనిచేస్తుందని, ఇలా చేస్తే ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలు, రాయలసీమ జిల్లాల ఓట్లు కూడా బాగా పడతాయనే నమ్మకంతో బాబు ఉన్నారని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఏపీలో మైండ్ గేమ్ నడుస్తోంది. మేము అధికారంలోకి వస్తాం అని వైసీపీ చెబుతుంటే chandrababu మాత్రం మరో అడుగు ముందుకేసి వారు వన్ సైడ్ అని తేల్చేస్తూ ఓటర్లను ప్రభావితం చేస్తున్నారనే చెప్పాలి.